ఆ్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ <they>

ఎట్టి పరిస్థితుల్లో ధరణి అట్లే ముందున్న రికార్డుతో కంపేర్ చేయండి బోగసి అప్పుడు నీకు దొరుకుతుంది అవి మొత్తం కూడా వెట్టింగ్ చేయి అక్కడున్న తలతెక్ కేసులు చేసి క్రిమినల్ కేసు కూడా పెట్టండి ఏది దీంట్లో తీసుకున్నాడు కదా రైతు బంధు అది మొత్తం రికవరీ పెట్టండి రిటింగ్ చేసుకొని మైనారిటీ చిన్న తప్పు జరిగిన ఎంఆర్ఓ గారు మీ ఎవరి మీద కోపం కాదు మీరు ముఖ్యం కాదు ముందు మాకు ప్రజలు ముఖ్యం తర్వాత మీరు ముఖ్యం ప్రజలు ముఖ్యం అంతా కూడా వీటిని ఆన్లైన్ చేసుకున్నాం కదా రికార్డ్స్ కాపీ మెయిన్ పెట్టుకోండి ఇది మనకి పెద్దోళ్ళు ఇచ్చిన ఆస్తి కాపాడుకోండి జాగ్రత్తగా నువ్వన్నాలని ఇప్పుడు ఉండబట్టింది దేంత ఇప్పుడు ఇది ఎప్పుడు ఇచ్చి నువ్వు ఎప్పుడు అని ఇబ్బంది ఏమో నిన్ను చూస్తుంటా నాకు అట్లా అనిపిద్దాం చూడు కన్నేసి ఉంచుతా ఇబ్బంది